Hello friends, welcome back to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి thotakura vellulli fry చేసుకుంటున్నాము. ముందుగా నేను thotakura కట్టలను ఒక 3 కట్టలను తీసుకున్నాను. 3 కట్టలను తీసుకొని కట్ చేసి
పెట్టుకున్న తోటకూరని ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోనే జీలకర్ర, ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని పోపు మంచిగా వేగేంత వరకు వేయించుకొని అందులోనే 4 పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి సరిపోలేదు అనుకుంటే కొంచెం ఎండుమిర్చి వేసుకుంటే కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 ఎండుమిర్చిని కూడా ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ ఆకుకూర చాలా బాగుంటుంది. అందులోనే మీడియం సైజు ఉల్లిగడ్డను కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఇట్లా అన్నీ వేగేంత వరకు కొంచెం మంచిగా వేయించుకోవాలి. అందులోనే 2 రెమ్మల కరివేపాకును, ఇక్కడ నేను 15 వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి కొంచెం కచ్చాపిచ్చాగా దంచి అందులో వేసేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని పోపునంతా మంచిగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరను
thotakuraను కూడా మొత్తం అందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తోటకూరను ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఎందుకంటే అందులో సన్నట్లాంటి ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి తినేటప్పుడు పంటి కిందకి అలాంటివి వస్తుంది కాబట్టి అందు గురించి ఒక 4-5 సార్లు కడుక్కుంటే నీట్గా ఉంటుంది. thotakura వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మగ్గించుకొని మూత పెట్టుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుతుండాలి. మధ్యలో మధ్యలో ఇలా 2-3 సార్లు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం కూర మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. తోటకూరలోనే ఏదైనా నీరు లాంటిది తేలినట్టుంటే అది నీరంతా ఇంకేంత వరకు కూర ఫ్రై చేసుకోవాలి మనము. thotakura కొంచెం ఫ్రై అయ్యే టైంకి అందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని, సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి 2 నిమిషాలు మగ్గించుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వేరే
వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే thotakura vellulli vepudu చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Vanshika Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.